అసలు ఈ మాఘ పూర్ణిమ అంటే ఏంటి? మాఘ పౌర్ణిమ ప్రత్యేకతలేంటి? హిందువులు పౌర్ణమి తిథిని చాలా ప్రత్యేకంగా భావిస్తారు. పౌర్ణమి పౌర్ణమి తిథి ప్రతి నెల నెల శుక్లపక్షంలో ఆఖరిది, చివరిది. కొత్త నెల ఆ తేదీ నుంచి ప్రారంభ. సంవత్సరం మాఘ పౌర్ణిమ ఫిబ్రవరి పన్నెండున వచ్చింది. ఈ రోజున దాతృత్వం గంగా దాతృత్వం గంగా స్నానం మిక్కిలి ఉత్తమం. ఈ రోజున చంద్రుడు ఈ రోజున చంద్రుడు అదే మాఘమాసం మాఘ పౌర్ణమి నాడు చంద్రుడు పూర్తి కళలతో ఉదయిస్తాడని చెబుతారు. చైత్రాది పన్నెండు మాసాలకు ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అందులో కార్తీక మాసానికి దీపాలు, దీపారాధనలకు ప్రసిద్ధి. మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. మా అగం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం. కనుకనే మాఘమాసం అంటారు. ఈ మాఘమాసంలో జలాలన్నీ అంటే సముద్రాలు కానీ నదులు కానీ ఉదయాన్నే బ్రహ్మముహూర్తం అంటారు కదా, మూడు గంటల నుంచి ఐదు గంటల లోపల ఈ బ్రహ్మముహూర్తంలో ఇవన్నీ పుణ్యతీర్థాలుగా మారి ఉంటాయి అంట. ఈ టైంలో స్నానం చేసిన వాళ్ళకి మంచి పుణ్యం దక్కుతుందని మాఘపురాణం చెప్తుంది. అందుకనే మాఘమాసంలో స్నానాలకి మంచి ప్రసిద్ధి. స్నానం చేస్తే ఈ పాపాదులన్నీ పోతాయని మన పురాణ ఋషులు చెప్ ఈ మాఘమాసానికి పరిపోషకుడు మాధవుడు. మా అంటే మహాలక్ష్మి, ధనుడు అంటే భర్త, మాధవుడు అంటే మహాలక్ష్మీదేవికి భర్త అని అర్థం. అందుకే శ్రీ మహావిష్ణు శ్రీ మహావిష్ణువు కూడా ఈ మాసాన్ని ఎంతో ఇష్టపడతాడంట. లక్ష్మీనారాయణలకు ప్రతీకైన మాసం కనుక శ్రీ వైష్ణవులకు ఈ మాఘమాసం ఎంతో ప్రధానమైనది. విద్యాది దేవత వాగ్దేవి అయిన సరస్వతీదేవి ఈ మాఘమాసంలో ఈ మాఘమాసంలోనే శుద్ధ పంచమి నాడు జన్మించిందంట. అందుకే ఈ మాఘ శుద్ధ పంచమిని శ్రీ పంచమి అని అంటారు. శ్రీ అంటే లక్ష్మీదేవి అనే అభిప్రాయం. శుద్ధ లక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి సరస్వతే. శ్రీ మానవులకు అవసరమైన ఆరు సంపదల్లో విద్యా సంపద అతి ముఖ్యమైనది. కనుకనే శ్రీ మహాలక్ష్మి శ్రీ పంచమి నాడు సరస్వతీదేవిగా కొలువుంటుంది. ఎక్కువగా ఈ రోజునే తల్లిదండ్రులు తమ పిల్లలకి అక్షరాభ్యాసాన్ని చేస్తారు. ఈ మాఘమాసంలోనే ఆరోగ్య ప్రదాత అయిన సూర్యుడు సప్త తిథి నాడు జన్మించాడు. అందుకే మాఘ శుద్ధ సప్తమి రథ సప్తమి అవుతుంది. లయకారుడైన శివుడు లయకారుడైన శివుడు పరమేశ్వరుడు లింగ రూపంలో ఉద్భవించి మాఘ బహుళ చతుర్దశి మాఘ బహుళ చతుర్దశి ఇది శివరాత్రి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని సర్వ మానవాళికి అందించిన భీష్మ పితామహుడు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని సర్వమానవాళికి అందించిన భీష్మ పితామహుడు మాఘశుద్ధ అష్టమి నాడు పరమపదం చేశాడు. దీన్నే భీష్మ ఏకాదశి అంటారు. త్రిమతాచార్యుల్లో ఒకడైన మాధ్వాచార్యుడు ఈ మాఘశుద్ధ నవమి నాడు వైకుంఠ ప్రాప్తి పొందాడు. ఈరోజు ఉడిపి దేవాలయంలోని ఉడిపి కృష్ణుని మనం చూడగలుగుతున్నామంటే దానికి మాధవాచార్యుడే కారణం. మాఘశుద్ధ నవమిని మధ్య నవమిగా పాటిస్తూ ఉడిపి క్షేత్రంలో ఎంతో కోలాహలంగా కృష్ణునికి విశేషమైన ఉత్సవాలు, వేడుకలు చేస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మాఘమాసాన్ని కేతువు పరిపాలిస్తుంటాడు. కేతువు జ్ఞానప్రదాత మోక్షదారకుడు. కేతువు జ్ఞానప్రదాత మోక్షకారకుడు. అందుకే ఈ మాసంలో ఎక్కువగా కేతువును పూజిస్తుంటారు. చంద్రమానం చంద్రమానం ప్ర చంద్రమానం ప్రకారం చంద్రుడు మక నక్షత్ర మక నక్షత్ర మక నక్షత్ర మండలంతో కూడి ఉండే మాసం కనుక ఈ మాసాన్ని మాఘమాసం అంటారని పేరుంది. అందుకే ఈ మాసం అమోఘ మాసం. మాఘ పూర్ణిమ మహి. ఈ మాఘమాసం అనేది స్నానాలకి అంటే పుణ్యస్నానాలకి ప్రసిద్ధి అయింది. అందుకే ఈ మాఘమాసంలో కుంభమేళా కూడా జరుగుతుంది. దీనికి ఇంకా కొంత మీకు తెలియజేస్తాను. మకర సంక్రమణం మకర సంక్రమణం జరిగింది మొదలు కుంభ సంక్రమణం జరిగే వరకు మధ్య ఉండే మధ్యకాలమే మాఘమాసం. పవిత్ర స్నానాలకు పౌష్య శుక్ల పౌర్ణమితో మొదలై మాఘ శుక్ల పౌర్ణమితో ముగుస్తాయి. ఈ ఈ చంద్రమానం ఈ చంద్రమానాన్ని అనుసరించే వారికి అంటే ఈ చంద్రమానానికి సంబంధించిన దాన్ని అనుసరించే వారికి చంద్రమానానికి సంబంధించిన అనుసరించే వారికి ఈ మాఘమాసం పౌష్య బహుళ అమావాస్యతో ప్రారంభమై మాఘ బహుళ అమావాస్యతో ముగుస్తుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడం విశేష విశేష పూర్వప్రదం. మాఘ పౌర్ణిమను మహామాఘి అని అంటారు. సంవత్సరంలో వచ్చే పన్నెండు పూర్ణిమలలో మాఘ పౌర్ణమి అత్యంత విశేషమైనది. ఈ మాఘ మహి శివకేశవులిద్దరు ఈ మాఘ మహి అనేది శివకేశవులిద్దరికీ ప్రత్యేకమైనది. అందుకే ఈ మాఘ పూర్ణిమ నాడు అందుకే ఈ మాఘ పౌర్ణిమ నాడు తప్పకుండా సముద్ర స్నానం అనేది చేసి తీరాలి. శివకేశవులిద్దరూ ఆరాధించి తరించండి. సం ఈ మాఘమాసంలో సముద్ర స్నానం అనేది ఎందుకు చేయాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి? సకల నదీ నాదాలు సకల నదీ నాదాలు అంటే చిన్న పెద్ద కాలువలన్నీ సముద్రంతోనే సంగమిస్తాయి. కనుక సముద్ర స్నానం చేస్తే సకల నదులలోనూ చేసిన స్నానం పుణ్యం లభిస్తుంది. ఈ సముద్రుల ప్రత్యేకత ఏంటంటే అన్ని నదులు వచ్చి సముద్రంలో చేరిన ఎండ వాతావరణం వల్ల సముద్రంలో నీరు ఎంత వేడెక్కినా సముద్ర స్థానమేం మారదు. ఇప్పుడు నీరు పెరగడం కానీ తగ్గడం కానీ మారదు. ఈ విశేషం సముద్రానికి ఉంటుంది. స్థిరత్వం అనే స్థిరత్వం అనేది సముద్రుడి ధర్మం. అగాధి జడత్వాలు ఆయన తత్వం. సాగరుడు సంతోషప్రదుడు. సంవత్సరంలో నాలుగు సార్లు సాగర స్నానం చేయాలని, అవి కూడా ఆషాఢ పౌర్ణిమ, కార్తీక పౌర్ణిమ, మాఘ పౌర్ణిమ, వైశాఖ పౌర్ణిమలలో చేయాలని. అలా సాగర స్నానం చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలగజేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అంటే షవర్ బాత్ చేయడమో లేకపోతే స్విమ్మింగ్ పూల్లో కాసేపు ఈదడమో కాదు. నదీ ప్రవాహ వేగానికి, అంటే నదిలో వచ్చే ప్రవాహ వేగానికి ఎదురుగా నడుము లోతు మునిగి నదీ ప్రవాహానికి మధ్యలోకి వెళ్ళి నడుము లోతు నీళ్ళలో నిలబడి కనీసం నలభై ఎనిమిది నిమిషాల పాటు స్నానం చేయాలి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలో చేయాలి. ఏంటి ఈ చేదస్తం, ఈ టైంలో చేయాలా అని చాలామంది విసుక్కుంటారు. సైన్స్ నీటిలో విద్యుత్ శక్తి ఉందని చెబుతుంది. కానీ ఈ సైన్స్ పుట్టకముందే ఈ సత్యాన్ని గురించిన మన మహర్షులు బ్రహ్మ ముహూర్తాన్ని నదీ స్నానానికి అనుకూల సమయంగా నిర్ణయించారు. సూర్యోదయం కాలం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రసరించే కిరణాలలోని విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. తన వేడి వెలుగులతో జగత్తిని జ్యోత్స్న జగత్తిని వెలుగులతో నింపే సూర్యుడు, చంద్రుడు తన కిరణాలలోని అమృతత్వాన్ని, ఔషధీ విలువలను నదీ జలాలకు అనుగ్రహిస్తాడు అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలు ప్రవ సూర్యకిరణాలు పరివర్తనం చెంది అంతరించి పోతాయి. అందుకే సూర్యోదయానికి పూర్వమే స్నానం పూర్తి చేయాలని నియమాన్ని విధించారు. అసలు నడుం మునిగే వరకు నది స్నానం ఎందుకు చేయాలి అని అంటారా అని చాలామంది అడుగుతారు. దానికి సమాధానంగా గర్భస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభీనాళం ద్వారానే జీవశక్తులు అందుతాయన్నది ఎవరూ కాదనలేని సత్యం. సాగర నదీ జలాల్లో నిక్షిప్తమైన పునః సౌరశక్తి, సోమశక్తులు ఈ నాభి నుంచి శరీరం గ్రహిస్తుంది. అందుకే నాభి మునిగే వరకు నదిలో నిలబడి స్నానం చేయాలి. సముద్రానికి ప్రవాహం లేకపోయినా ఉత్తుంగ తరంగాలు తమ తాకిడిలో ఆ శక్తులను శరీరానికి అందజేస్తాయి. కనుకనే సముద్రుని పూజిస్తూ చేసే నాలుగు మాసాలలో మాఘ పౌర్ణిమ స్నానం ముఖ్యం. నదులు ఈ సముద్రానికి నదుల్లోకి వెళ్ళలేని వాళ్ళ పరిస్థితి ఏంది అని కొంతమంది అడిగితే దీంట్లో కూడా శాస్త్రంలో ఒక చిన్న విషయం ఉంది. ఏంటంటే బావుల దగ్గర చెరువు దగ్గర వెళ్ళి గంగా, సింధు, కావేరీ నదుల పేర్లు జపిస్తూ స్నానం చేస్తే వాళ్ళకి ఆ ఫలితం దక్కుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ దేనికైనా భక్తి ప్రధానం. భక్తి ఉన్నప్పుడే ఈ స్నానాల వల్ల ఉపయోగం అనేది కలుగుతుంది. ఇది మాఘ పౌర్ణమి ప్రత్యేకత. నాకు తెలిసి నేను చెప్పాను, ఇంత తప్పులుంటే మన్నించండి. ఇలాంటి మంచి మంచి విషయాల్ని నాకు తెలిసినవన్నీ నేను ఇక నుంచి మన యూట్యూబ్ ఛానల్లో పంచుకుంటూ ఉంటాను. కావాలా కావాలి ఇంట్రెస్ట్గా ఉంది అనుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్.